శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నెల వృషభ రాశి ఫలితాలని చూద్దాం. ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీరు మీ ప్రణాళికలు సమర్థవంతంగా అమలు చేయడంతో శక్తి, ఉత్సాహం నిండి ఉంటారు. మీ ప్రత్యర్థులను అధిగమించగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందడానికి ఇది మీకు సహాయపడుతుంది. మీ ఆదాయాన్ని పెంచే అవకాశం కూడా మీకు లభిస్తుంది. ఆర్థికంగా ఈ సమయంలో పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. భూమి లేదా ఆస్తి విషయంలో పెట్టుబడులు పెట్టడం అనుకూలంగా ఉంటుంది. నిపుణుల సలహా తీసుకోండి. జీవితంలో ఆధిపత్యం చెలాయించే ప్రయత్నాలు సంబంధాల్లో అడ్డంకులను కలిగిస్తాయి. తండ్రితో సంబంధం మెరుగుపడుతుంది. ఆర్థిక సహాయాన్ని పొందే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం మెరుగుపడే అవకాశం కూడా కనిపిస్తుంది.